Hello friends, welcome back to our channel. United Nations భద్రతా మండలిలో శాశ్వత సభ్యత్వం కోసం భారతదేశం యొక్క బిడ్కు యునైటెడ్ స్టేట్స్, ఫ్రాన్స్, బ్రిటన్ మద్దతు ఇచ్చాయి. తాజాగా భూటాన్, పోర్చుగల్ కూడా సంపూర్ణ మద్దతు తెలిపాయి. ప్రపంచ శాంతి స్థాపన లక్ష్యంగా ఏర్పాటైన ఐక్యరాజ్య సమితి భద్రతా మండలిలో శాశ్వత సభ్యత్వం కోసం భారత్ దశాబ్దాలుగా పోరాటం చేస్తుంది. ఇందుకోసం భారత్ తీవ్రంగా ప్రయత్నిస్తుంది. భారత్ ప్రయత్నాలకు అంతర్జాతీయంగా మద్దతు లభిస్తుంది. పూర్తి సమాచారం కోసం వీడియోను స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. ఇప్పటికే కొన్ని దేశాలు భారత్కు భద్రతా మండలిలో శాశ్వత సభ్యత్వం కోసం మద్దతు ప్రకటించాయి. తాజాగా ఈ జాబితాలోకి భూటాన్, పోర్చుగల్ చేరాయి. న్యూయార్క్లో జరిగిన ఐక్యరాజ్య సమితి జనరల్ అసెంబ్లీ సమావేశంలో భారత్కు మద్దతు ప్రకటించాయి. బ్రెజిల్, భారత్లను శాశ్వత సభ్యులుగా చేయాలని పోర్చుగీస్ ప్రధాని అన్నారు. యుఎన్ జనరల్ అసెంబ్లీ సెషన్లో భూటాన్, పోర్చుగల్ ఇండియాకు మద్దతు ప్రకటించాయి. గ్లోబల్ సౌత్లో గణనీయమైన ఆర్థిక వృద్ధి, నాయకత్వంతో భారతదేశం శాశ్వత సీటుకు అర్హుడని భూటాన్ ప్రధానమంత్రి షెరింగ్ టోబ్గే అన్నారు. United States, U K, China, France, Russia యుఎన్ఎస్సీలో ఐదు శాశ్వత సభ్యులుగా ఉన్నాయి. ఏదైనా తీర్మానం లేదా నిర్ణయంపై వీటో అధికారాలను కలిగి ఉన్నాయి. అయితే భారత్ ప్రయత్నాలను చైనా తిప్పికొడుతూ ఉంది. మొత్తానికి ఇన్నాళ్లకు ఆయా దేశాల మద్దతు సంపూర్ణంగా లభించింది. రెండు వేల పంతొమ్మిదిలో భారత్ ఆర్టికల్ త్రీ సెవెంటీని రద్దు చేసిన నాటి నుంచి ఐక్యరాజ్య సమితిలో ప్రతిసారి కాశ్మీర్ గురించి ప్రస్తావిస్తోన్న టర్కీ తాజాగా తన వైఖరికి భిన్నంగా వ్యవహరించింది. ఈ ఐదేళ్లలో తొలిసారి టర్కీ అధ్యక్షుడు ఎర్డోగాన్ తన యుఎన్ఓ ప్రసంగంలో కాశ్మీర్ అంశాన్ని ప్రస్తావించలేదు. పాకిస్తాన్కు బలమైన మిత్రదేశంగా ఉన్న టర్కీ ఇస్లామాబాద్ను మెప్పించడం కోసం కాశ్మీర్ విషయంలో భారత్ను తప్పుపట్టడం గత కొన్నేళ్లుగా సాధారణంగా మారింది. అయితే ఈసారి మాత్రం వ్యూహాత్మకంగా కాశ్మీర్ అంశాన్ని పక్కన పెట్టింది. రెండు వేల పద్దెనిమిది నుంచి ఆర్థికంగా తీవ్ర ఇబ్బందులను ఎదుర్కొంటున్న టర్కీ ఈ కష్టాల నుంచి గట్టెక్కేందుకు బ్రిక్స్ వైపు ఆశగా చూస్తోంది. భారత్ కీలక సభ్యదేశంగా ఉన్న బ్రిక్స్ కూటమిలో చేరేందుకు టర్కీ తీవ్రంగా ప్రయత్నిస్తుంది. భారత్ను ప్రసన్నం చేసుకోవడంలో భాగంగానే టర్కీ అధ్యక్షుడు ఎర్డోగాన్ వ్యూహాత్మకంగానే ఐక్యరాజ్య సమితిలో కాశ్మీర్ ప్రస్తావన తీసుకురాలేదని భావిస్తున్నారు. ఐక్యరాజ్య సమితి జనరల్ అసెంబ్లీ డెబ్బై తొమ్మిదవ సమావేశంలో ప్రసంగించిన ఎర్డోగాన్ తాము బ్రిక్స్ కూటమితో సంబంధాలను బలోపేతం చేసుకోవాలని కోరుకుంటున్నామన్నారు. రెండు వేల ఆరులో బ్రెజిల్, రష్యా, ఇండియా, చైనా దేశాలు బ్రిక్ కూటమిగా ఏర్పాటయ్యాయి. రెండు వేల పదిలో సౌత్ ఆఫ్రికా చేరికతో అది బ్రిక్స్గా మారింది. పశ్చిమ దేశాలకు చెందిన జీ సెవెన్ కూటమికి ప్రత్యామ్నాయంగా దీన్ని పరిగణిస్తూ ఉంటారు. తమ కూటమిలోకి ఈజిప్ట్, ఇథియోపియా, ఇరాన్, యుఏఈ దేశాలను ఆహ్వానించాలని బ్రిక్స్ సభ్య దేశాలు గత ఏడాది నిర్ణయించాయి. అయితే టర్కీ తన అవసరాల దృష్ట్యా రష్యా, చైనా సాయంతో బ్రిక్స్లో చేరాలని ప్రయత్నిస్తోంది.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.